వివాదాస్పద దర్శకుడు రాంగోపాల్ వర్మ పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. ఈ కేసు విషయంలో పోలీసులు గతంలో నోటీసులు ఇచ్చినా వర్మ గైర్హాజరవి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తర్వాత కొంతకాలానికి హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ను వర్మ పొందారు. బెయిల్ ఇచ్చిన క్రమంలో వర్మ హైకోర్టు కొన్ని షరతులు విధించింది. ఈ కేసు విషయంలో పోలీసులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు రావాలని కోర్టు ఆదేశించింది. దీంతో విచారణ నిమిత్తం ఒంగోలు పిఎస్ ముందు వర్మ హాజరయ్యారు. ఒంగోలు సిఐ శ్రీకాంత్ బాబు ఆర్జీవీని దాదాపు 50 ప్రశ్నలు అడిగినట్టు సమాచారం. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు సినీ దర్శకుడు రాంగోపాల్ వర్మ వైసీపీకి అనుకూలంగా వ్యూహం చిత్రాన్ని రూపొందించారు. ప్రచార సమయంలో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పై పోస్టులు చేశారు. ఈ ట్వీట్లు తమ నేతల వ్యక్తిత్వాలు కించపరిచేలా ఉన్నాయని మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎం రామలింగం పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో 2024 నవంబర్ 10న మద్దిపాడు పిఎస్లో ఆర్జీవీపై కేసు నమోదైంది. విచారణకు హాజరవ్వాలని ఆర్జీవీకి పోలీసులు రెండుసార్లు అనగా నవంబర్ 19, 25 తేదీల్లో నోటీసులు జారీ చేశారు. తాను సినిమా షూటింగ్లో ఉన్నానని, వేరొక రోజు వస్తానని వాట్సాప్ ద్వారా పోలీసులకు సమాచారం పంపారు. పోలీసులు అనుమతి లేకుండానే విచారణకు గైర్హాజరయ్యారు. దీంతో వర్మను అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమవ్వడంతో కొన్నాళ్ల పాటు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత వర్మ హైకోర్టును ఆశ్రయించి తనపై పోలీసులు అన్యాయంగా, అక్రమంగా కేసు నమోదు చేశారని ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. వర్మకు బెయిల్ మంజూరు చేస్తూ పోలీసులకు సహకరించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. అనంతరం పలు టీవీ షోలకు ఆర్జీవీ హాజరయ్యి తనపై పెట్టిన కేసుపై పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వం వర్మకు పెద్ద ఎత్తున డబ్బులు అందించిన విషయం బహిర్గతమైంది. ఆర్జీవీ వ్యూహం సినిమా నిమిత్తం 2 కోట్ల 15 లక్షలు ఫైబర్ నెట్తో ఒప్పందం చేసుకుని 1 కోటి 15 లక్షలు చెల్లించిందని fibre net chairman GV Reddy తెలిపారు. వ్యూస్ ప్రకారం డబ్బులు చెల్లించేలా ఒప్పందం చేసుకున్నారని, వ్యూహం సినిమాకు కేవలం 1863 వ్యూస్ మాత్రమే ఉన్నాయని తెలిపారు. ఒక్కో వ్యూకి 11,000 చొప్పున చెల్లించినట్లుగా అయిందన్నారు. దీనిపై వివరణ కోరుతూ లీగల్ నోటీస్ జారీ చేశామని జీవీ రెడ్డి తెలిపారు. ఆర్జీవీ పోలీసు విచారణకు హాజరయ్యే ముందు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం వెల్లంపల్లిలోని ఓ హోటల్లో కలిశారు. విచారణకు హాజరయ్యే ముందు వైసీపీ నేత వర్మను కలవడంపై పోలీసులు కేసులు, ఇతర అంశాలపై ఇరువురు చర్చించినట్లు తెలుస్తోంది.